నమస్తే బిడ్డ.
ఆ, ఎట్లున్నవే?
ఇక ఎట్టండి బిడ్డ, ఇక ఇగో పెద్ద మనిషిని తాళెక్కుతా గౌడ్స్.
ఆ, ఏం పని చేస్తారు? తాళెక్కుతారా? గౌడ్స్. ఎట్లా అనిపిస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం?
మంచిగా అనిపిస్తుంది, అట్లా
మంచిగా అనిపిస్తుంది, మంచిగా అనిపిస్తుంది.
ఆ. ఉమ్, ఉమ్.
నీ గుద్ద వాళ్ళ భయపడతావు.
ఏ భయం నాకు భయం.
ఉమ్.
మాకు బ్యాంక్ మాఫీ కావాలి, మాఫీ కావాలి అని అనేకం.
నువ్వు అనరాదు, నువ్వు చెప్పారు.
ఆ.
నువ్వు ఆడ అడిగితే నాకు వస్తాయి మాట.
ఏం ఏం పేరే?
పామారు ఉన్నావుగా నువ్వు,
నాకు పేరు జామ్లా.
జామ్లా. ఆ, ఏం పని చేస్తారు?
పామారు
వేసే పని.
వ్యవసాయం పని. ఎన్ని ఎకరాలు ఉంది?
నాకు మూడు ఎకరాలు ఉన్నాయి.
పడ్డదా రైతు బంధు?
ఐదు బళ్ళే బళ్ళే కాబట్టి సపోర్ట్ అవ్వకుంటారు.
ఆ.
ఏం చేయాలి?
ఆ.
ఇప్పుడు రైతు మా పేరుంది రేవంత్ రెడ్డి ఇవ్వాలి ఇంకా ఇవ్వాలి.
ఆ. ఆ.
ఎత్తాడు ఇప్పుడు తిను ఎత్తాడా కమ్ముగా.
ఉమ్.
డబ్బరే ఏ
ఏ పార్టీ పెట్టిండే మోటార్ల కాంగ్రెస్ పార్టీది ఏం పెట్టిండే?
ఆ.
ఏంది పెట్టింది? ఏంది
అర్థం ఎవరాదు
గుద్దు గుద్దుతాడు పడతావు. ఇప్పుడు ఇప్పుడు చూసుకుందా ఈ ఎలక్షన్ ఇప్పుడు చూసుకుందా ఆగు. రూపాయి వాళ్ళ ఏం చేస్తారు? మాకు పెట్టుబడికి వెళ్ళే పరిస్థితుల్లో లేవు ఇప్పుడు, వాటర్ లేవు, ఏం చేయాలి?
ఆ. ఆ.
కెనాల్ కాలం పడిపోతుంది.
ఆ.
కరెంట్ రేటు ఇరవై నాలుగు గంటల కరెంట్ ఏది కరెంట్ ఉందా?
ఆ. ఉమ్.
ఏమన్నాడు ఫస్ట్ రేవంత్ రెడ్డి ఎక్కగానే ఫస్ట్ టైము రుణమాఫీ రెండు లక్షలు చేస్తానాక అదే పని ముందు చేస్తా అని చెప్పాడు.
ఆ.
ఉందా? చేసిండా?
ఆ, చేయలేదు.
ఎప్పుడు చేస్తాడు?
ఆ.
ఎప్పుడే చేసేది?
ఇప్పుడు వీళ్ళు కాంగ్రెస్ గురించి మాట్లాడుతున్నారు. ఇప్పుడు మీకేమైనా వచ్చిందా కాంగ్రెస్ ప్రభుత్వంలో? ఏం రాలేదా?
రూపాయి రాలే మాకు, రూపాయి మాకు రూపాయి కూడా వేయాలి.
ఆ. ఆ.
అంటే ఓటు మా అభిమానంగా వేసినాం కూడా, ఓటు వేసినాం, రూపాయి మార్పు మార్పు తీసుకు మార్పు తీసుకున్నాం.
ఆ, ఆ. అంటే జనాలు ఒక మార్పు తీసుకురావాలి, కొత్త ధనం తీసుకురావాలని కోరుకున్నారు. ఆ.
అయితే ఇంతకుముందు మాకు పచ్చి టీఆర్ఎస్, మేము కూడా మార్పు అయినాం అయినా ఓ ఎలక్షన్లా తిరిగినాం, ఇటు చేసినా అటు చేసినా ఓట్లు వేసినాం, రేవంత్ రెడ్డికి వేసినాం, కాదంటలేను.
ఆ. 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 ఆ.
రేవంత్ రెడ్డి ఫస్ట్ మ్యాటర్ ఏమన్నాడు అంటే రైతు రుణమాఫీ రెండు లక్షలు ఎక్కగానే ఫస్ట్ సైన్ అదే చేస్తా అన్నాడు.
ఆ.
ఇప్పటి వరకు చేయలేదు.
ఆ.
రెండోది ఇది ఏ ఆగవేను.
ఈ బస్ బస్ అవసరమా? బస్ అవసరమా?
రెండోది ఇప్పుడు రైతు బంధు ఇప్పటి వరకు పడలేదు.
లేడీస్ స్పెషల్
సరే రేవంత్ రెడ్డి ఒక స్థాయిలో పెట్టింది, అది మంచి పద్ధతి.
ఉమ్. ఉమ్.
పది నుంచి ఐదు ఎకరాల వరకు అన్నారు, అది కూడా వేస్తే బాగుంటుంది కదా.
ఓకే. అవును.
ఇదే కేసీఆర్ వేసేట్టు వంద ఎకరాల వరకు అయ్యే వరకు కొంచెం ఇది కూడా అటు కూడా ఎక్కడ అయింది.
ఇప్పుడు కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు యథావిధంగా టైం టు టైం పడేదా రైతు బంధు?
టైంకు టైం నాటు ఏక ముందు బత్తాలతో సహా ఇంట్లో పడేటి.
ఆ.
ఇప్పుడు
ఊరి బస్తాలు.
ఆ.
గిక్కుంటున్నాం, ఎవరితో మాట్లాడాలి? మీడియా చెప్తున్నావు, నువ్వు పది దిక్కున్నా చెప్తావు, చెప్పుకో కట్టుగా.
ఉమ్.
ఈ విషయం అయితే కట్టు కదా. ఇప్పుడు నీకు కూడా ఏ విషయం ఉండవచ్చు బా, నీకు కొన్ని ఎన్నో ఉండవచ్చు.
అవునవును.
నీకు పడ్డదా?
ఇప్పుడు నేను కూడా రైతు బిడ్డనే, అందరు రైతు బిడ్డలే. కాకపోతే ఆ.
నీకు పడ్డదా? నీ గురించి నీకు పడ్డదా?
ఎవరికి పడలేదు. ఆ.
అయ్యో మరి నాకు పడలే, నీకు పడలే, మరి ఏ ప్రభుత్వం మంచిగా అంటాం?
ఆ. ఉమ్.
ఏది మంచిగా అంటావు నువ్వు చెప్పు.
ఉమ్.
అది ఒకటి.
ఇప్పుడు ఎర్రబెల్లి దయాకర్ రావు ఇక్కడ మెయిన్ గా ఓడిపోవడానికి కారణం దేని వల్ల అంటారు?
ఎర్రబెల్లి దయాకర్రావు మేనిపోయిన కారణం ఏంటంటే చెప్పనా, ఇది తండోలో ఒకటి, మన ఇక్కడ వరకు చుట్టుపక్కల్లో ఒక డబుల్ బెడ్రూమ్ ఇస్తా అన్నాడు, అది ఒక పని చేయలేదు, కాలేదు.
ఓకే ఓకే
ఈ కైనాలి కాలువలు కూడా కొంచెం అది పట్టించుకోలేదు, అది ఒకటైంది
లేకరు
ఓకే
లేకర్రావు. రెండో ఒకటి ఇవన్నీ బరాబరే వచ్చింది, కళలొచ్చి వచ్చింది, అందరికీ రైతు బంధు పడ్డాయి, అన్నీ పడ్డాయి. కానీ ఈ రెండు మేనేజర్లో కొంచెం ఈ సార్ కూడా అప్పుడప్పుడు దేకలే మనుషులు జనాలను, అందులో కొంచెం ఇటాట్ అయిపోయింది. కానీ సార్ వచ్చేవాళ్ళు పక్క.
ఇప్పుడు ఇంకోటి పెద్ద వంద రోజుల్లో ఆరు హామీలు ఏదైతే ఇస్తా అని చెప్పిండో, నెరవేరుస్తా అని చెప్పిండో, ఇప్పుడు వంద రోజుల గడువు అయిపోయి వస్తుంది, ముగి ముగిసే రోజులు వచ్చింది. సో ఇప్పుడు దీన్ని ఏ విధంగా చూస్తారు పరిపాలన? ఇప్పుడు రేవంత్ రెడ్డి మళ్ళీ ఏమంటుండంటే గతంలో ఇంతకుముందు ఎలక్షన్ రాకముందుకు ఆరు హామీలు ఏవైతే ఉన్నాయో నేను వంద రోజులు వచ్చిన తర్వాత అమలు చేస్తా అని చెప్పిండు. ఇప్పుడు వంద రోజులు అయిపోయిన తర్వాత మళ్ళీ ఇప్పుడు ఏమంటుండంటే ఎంపీ ఎలక్షన్లు వస్తుంది కదా, ఇప్పుడు ఎంపీ ఎలక్షన్ నాకు పదహారు పదిహేడు సీట్లు గెలిపిస్తే గానీ మళ్ళీ ఈ హామీలు ఏవైతే ఉన్నాయో నేను బరాబర్ చేస్తా అని చెప్తున్నారు.
అవును
ఇప్పుడు జనాలను మభ్యపెట్టి మళ్ళీ గెలిపి గెలుచుకునే అవకా ఆలోచన ఏమైనా ఉందా, లేదంటే ఏ విధంగా చూస్తారు దీన్ని?
రే ఇప్పుడు గెలిపిద్దామని ఇప్పటికి ఉంది, రేవంత్ రెడ్డిని గెలిపిద్దాం.
ఓకే
సరే, మార్పు కావాలి, ఒక పది సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు రేవంత్ రెడ్డి చేయాలి, ఓకే, అది కాదంటలేము.
ఓకే
కానీ చెప్పిన పని రేవంత్ రెడ్డి కూడా చేయాలి.
ఓకే
రేవంత్ రెడ్డి ఒకటే మిస్ అయింది, అది కూడా ఈ బస్ ఫ్రీ పెట్టుడు చాలా పొరపాటు
ఓకే
పొరపాటు.
అయింది. ఎందుకను నేను మిర్చి వేసుకొని పోతే నేను ఒక రైతుని, నేను తక్కడ టికెట్ తీసుకున్నాను, డెబ్బై ఎనభై రూపాయలు టికెట్ తీసుకున్నా బస్సులో, నిలబడేదానికి స్థలం లేదు.
ఓకే ఓకే బస్సులో
అరే ఆడవాళ్ళు నిలబడి
వర్రంగా హన్మకొండ హన్మకొండ నుంచి తొర్రు వరకు నిలబడి రావాలంటే వస్తావా?
అవునవును.
నువ్వు ఆలోచిస్తుంది. నేను కింద సీట్లో మనం నడిచే బస్సు ఎక్కుతాం చూసినావా, ఆ దారిలో కూర్చుందాం కూడా స్థలం లేదు, బయ మెట్ల పైన.
మెట్ల పైన
అది ఏమని పెట్టిండు రేవంత్ రెడ్డి నాకు కూడా అర్థమవుతలేదు. అది ఒకటి మాత్రం ఇప్పటికైనా రేవంత్ రెడ్డి తీసేస్తే చాలా మంచిది.
ఎవరు ఏమనుకున్నా కూడా నేను ఈ బస్సు అనే పథకం ఫ్రీ అనే బస్సు పథకం నేను తీయని అని చెప్తుండ్రు. దీనికి ఏ విధంగా చూస్తారు? జనాలు చాలా ఇబ్బంది పడుతున్నారని చెప్తున్నారు.
లేడీస్ బట్టి లేడీస్ మనకు వస్తుంది లేదు ఇక. ఇప్పుడు రెండోది, ఇప్పుడు కొన్ని జరిగినాయి ఇక్కడ కూడా. నేను తాగబోతున్నాయా, రోజు పొద్దు మాపు తాగుతా, ఇంటికి పోతే భార్య నాకు వస్తుంది, నాకు అన్నం పెడతలేదు. హే నేను ఎందుకు పెట్టాను చెంప మీద దిగిన, ఈ అమ్మ నాకు ఆడ వెయ్యి రూపాయలు అయిపోయినాయి, ఆ ఫ్రీ బస్తో కొడుతూనే పోతూనే ఉన్నది. నాకు ఆడ వెయ్యి రూపాయలు అయిపోయినాయి, మళ్ళీ తాడని కూడా లేదు నాకు. నీ అసలు నన్ను కాలు పట్టాలి, మళ్ళా మా భార్య పోతూనే ఉండి ఎక్కడ ఫ్రీ బస్ అని పోతూనే ఉండదు, దిగుతాంది ఎక్కుతాంది దిగుతాంది, అడ్డం పెడితే చాలు బస్ ఆపకపోతే బస్ అంత అంటారు వాళ్ళు లేడీస్ తయారయ్యారు ఇప్పుడు.
ఫ్రీ బస్ అను ఆ విధంగా తయారయ్యారు.
ఇది వాస్తవా కాదా?
అవునవును అవునవును.
నువ్వే చెప్పు, వాస్తవా కాదా? అడ్డం చేయి దెప్ప ముందే బస్ వాడు ఆపాడు, పిచ్చ వణుకుతూనే ఉంది.
ఇప్పుడు రైతు బంధు వాళ్ళేమో రైతు బంధు అందరికీ వచ్చినాయని చెప్తున్నారు. ఇప్పుడు దీనికి ఏ విధంగా చూస్తారు? రాష్ట్రంలో ఎక్కడ చూసినా కూడా మీలాంటి రైతులకు కానీ, ఇప్పుడు ఇక్కడ కూర్చున్న వాళ్ళంటి రైతులకు కానీ ఎవరికి అందని పొజిషన్లో ఉన్నా కూడా ఇప్పుడు మీరేమో రాలేదని చెప్తున్నారు.
ఇప్పుడు
వాళ్ళు ఏమంటున్నారు అంటే రైతు బంధు అందరికీ వచ్చిందని చెప్తున్నారు. దీనికి ఏ విధంగా చూస్తారు? ఒక రైతుగా మీరు ఏ విధంగా చెప్తారు ప్రజలకు? ఇప్పుడు సూటిగా ఈ గవర్నమెంట్కి ఏమని చెప్తారు?
అన్న ఆయన అవును అన్నీ చెప్తాం కరెక్టే. నేను రేవంత్ రెడ్డి ఫస్ట్ ఏమన్నా నీకు పది ఎకరాల నుంచి ఒక ఐదు ఎకరాల నుంచి పది ఎకరాలు పెట్టి మీ ఆట చాలా మంచిది అది. సరే నాకు కూడా ఐదు పది ఎకరాల లోపే ఉంది, ఎనిమిది ఎకరాల దాకా లోపు ఉంది. సరే నా గురించి అంటలేను, ఆయన పెట్టింది గది. అది కూడా చెప్పిన మాట అమలు చేస్తే మళ్ళీ రేవంత్ రెడ్డి కంపల్సరీ వస్తాడు, కంపల్సరీ వస్తాడు.
ఆ. ఆ, ఇప్పుడు రెండు వందల యూనిట్ కరెంటు ఫ్రీ అని చెప్పిండు, అది అది అమలైందా మీకు?
కరెంటు అంటే ఏ అబద్ధం ఆడవద్దు, కరెంటు ఇప్పుడు ఇంత ఇన్ని రోజులు కొంచెం టైట్ ఉండే, ఇప్పుడు దాదాపు ఒక నెల నుంచి ఓకేలే.
ఆ.
ఇంత
ఆ, ఇంట్లో ఇంట్లో కరెంట్ అంటున్నా నేను. ఇంట్లో కరెంటు కరెంట్ బిల్లు రెండు వందల యూనిట్ మనకు ఫ్రీ ఇస్తా అని చెప్పిండు కదా. సో ఇప్పుడు ఇది బిల్లు జీరో జీరో బిల్లు వస్తుందా లేదంటే మీకు ఏ విధంగా ఎట్లా వస్తుంది బిల్లు?
బంజారీస్లం రైతులం అంటే మన సూదురోళ్ళ దాంట్లో ఉంటుంది అది.
ఉమ్. ఉమ్, ఉమ్, ఉమ్.
అది మనకు కూడా కొందరు ఉన్నాయి, కొందరు లేదు. మాకు ఫ్రీ ఉంటుంది, ఏ ప్రభుత్వం అయినా ఫ్రీ ఉంటుంది.
ఉమ్.
మేము బిల్లులు ఇల్లు ఇంటి బిల్లులు కట్టము మేము.
ఉమ్. కరెంటు ఇరవై నాలుగు గంటలు వస్తుందా కరెంటు?
ఏది ఇంటిదా బాయిదా?
బాయ్.
బాయిది మధ్యాహ్నం నైటు పన్నెండు గంటలకు వస్తుంది.
ఉమ్.
పన్నెండు గంటల నుంచి సాయంత్రం ఆరు ఐదు గంటల నడుస్తుంది,
ఉమ్. సో మధ్య మధ్యలో కరెంటు పోతా ఉన్నది.
పోతూ ఉన్నది రెగ్యులర్
ఉమ్. ఇప్పుడు ఐదు వందలకి గ్యాస్ అన్నాడు, దీనికి ఏ విధంగా చూస్తారు? ఐదు వందలు మీకు అమలైందా గ్యాస్?
అమలు ఓకే. అది అది కూడా రాలేబ్బా,
ఐ- ఐదు వందలకి గ్యాస్ వచ్చిందా?
ఇంకా రాలే
ఉమ్.
రాలే రాలే.
ఇంకా.
ఉమ్.
పోవాలంటే అది ట్యామ్ లేదు, నిలబడి నిలబడి ఆడ కూడా తమ్ము పెట్టలే, ఇంకా
ఆ తమ్ము కూడా వేయలే ఇప్పుడు కనుక ఇంకా
ఉమ్.
ఇంకా ఇప్పటికీ ట్యామ్ ఉందో లేదో.
తమ్ము ఇంకా కొట్టలే ఇంకా.
ఆ, తమ్ము వేయలేదు.
ఆహా,
ఆ.
పోవాల పోయి ఆడికి పోయి తిరిగి
ఆడ ఫుల్ జనాలు ఉన్నారు.
ఆ.
వస్తుడు అవుతుంది.
జనాలు పోయి తిరిగి వచ్చుడు ఉన్నాడు. ఇంకా మేము పోనే పోలే, ఇంకా మాకు తీర్తలేదు.
ఉమ్.
ఈ కో కోతుల కొట్టే మాకు సరిపోతుంది.
ఇప్పుడు ఫ్రీ ఆ, ఇప్పుడు ఫ్రీ బస్సు పెట్టలే అమ్మ, ఎక్కినా? ఎన్నిసార్లు ఎక్కినా?
ఫ్రీ బస్ ఒకటిసారి ఎక్కినా నేను.
ఆ, ఎట్లా అనిపించింది?
ఇక అట్నే అనిపించింది, ఏముంది పోడు వచ్చుడు, డబ్బులు మాత్రం తీసుకోలే అంతే.
ఉమ్. ఆ. ఆ. అంటే
నీకైతే తిరిగా నాకెట్లా అమ్మా?
ఆ ఆడోళ్ళకు ఫ్రీ, మొగోళ్ళకు డబ్బులు తీసుకుంటారు.
మరి ఆడలు సీట్ ఇచ్చిండు రేవంత్ రెడ్డి,
ఈ ఆడోళ్ళు కూడా మొగోళ్ళకు సీటు మీద కూర్చోబెడతలేరు.
ఆ.
లే మాకు రేవంత్ రెడ్డి సీట్ ఇచ్చిండని ఇలా మొగోళ్ళకు కూడా ఆడోళ్ళు లేపుతారు సీటు మీద నుంచి.
ఆ. ఆ. ఆ.
డబ్బు ఇచ్చినోడు కింద
అది కూడా జరుగుతుంది.
ఆ.
పడాలా, డబ్బు ఇవ్వని వాళ్ళు ఫ్రీ
ఆ
అంటే బస్సులో గతంలో ఉన్నప్పుడు మనకు గ- బ- బస్సులో బస్సు ఎక్కినప్పుడు ఫ్రీగా కూర్చునేటోళ్ళు, కానీ ఇప్పుడు ఈ ఫ్రీ బస్సు పెట్టినప్పటి నుండి మీకు
బస్ ఎక్కుతారు.
ఆ ఈ ఫ్రీ బస్సు పెట్టిన నుంచి మొగోళ్ళకు ఛాన్స్ లేదంటారు లేడీస్ బస్సులో కూడా,
కూర్చునడానికి లే- ఆ.
అంతే.
ఇప్పుడు తీసేస్తే మంచిది అంటున్నారా లేదంటే?
ఈ ఫ్రీ బస్సు అయితే ఫ్రీ బస్ అయితే తీసేయాలి. పిల్లగాళ్ళకైతే ఇబ్బంది అవుతుంది, చాలా ఇబ్బంది అవుతుంది.
ఆ.
ఇప్పుడు హైదరాబాద్ నుంచి వస్తారు పిల్లలు, మా చిన్న పిల్లలు అయితే ఆడ చదువుకుంటారు.
ఉమ్, ఉమ్.
ఆ అయితే వీళ్ళు ఏమంటారంటే అక్కడి నుంచి అట్లా నిలబడే వస్తారు పిల్లగాళ్ళు.
ఇప్పుడు రేవంత్ రెడ్డిను
ఆ.
ఆ ఆ జరిగింది అసలు ఈ ఫ్రీ బస్ ఇంకా ఏమైనా కానీ ఇంకా ఏమైనా ఇస్తే మంచిది.
ఇప్పుడు ఎంపీలో హలో అన్న రేవంత్ రేవంత్ రెడ్డిను ఇటును రేవంత్ రెడ్డిను ఇప్పుడు ఎంపీలో ఎన్ని సీట్లు అంటే అన్ని సీట్లు వస్తుంది బరాబరే తప్పదు అది.
ఉమ్. ఉమ్.
కానీ రుణమాఫీ మాత్రం కావాలి
రుణమాఫీ కావాలి.
కావాలి. రెండు లక్షలు ఫస్ట్ ఎక్కగానే అన్నాడు సార్, అన్నాడు మేము కాదనలే, మేము కూడా ఒప్పుకున్నాం ఆ ముచ్చటని.
ఉమ్. ఆ. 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 ఆ.
ఇప్పుడు కనుక ఇంకా కాలే.
కావాలి, ఇప్పుడు కావాలి కావాలి కావాలి. అది ఈ ఎలక్షన్ ముందుగా అయితే జనాలు మన మీద మీద వచ్చి ఇంకా మెజార్టీగా పోతాడు
ఏ ఫస్ట్ అదే అదే అన్నాడు, ఫస్ట్ ముచ్చట అదే అన్నాడు.
ఉమ్.
రేవంత్ రెడ్డి. అంటే నాకు దోషింది కానీ చెప్తున్నా, పది దిక్కున తిరుగుతావు, నిన్ను ఒక్కనే కాదు పది పది మందిలో అంటారు నీకు, అంతేనా కదా?
అవును. అవును. అవును.
సరే పది ఇట్లా ఎవడేమన్నది వీడియోలో నువ్వు అందరినీ చూపిస్తావు.
ఆ.
తప్పేం లేదు కానీ ఇది మాత్రం చేయవలసిందే.
ఉమ్.
ఆ. ఈ రైతు బంధు ఒకటే వేసేయాలి.
ఏ గెలవగానే ఫస్ట్ అదే అన్నాడు, ఇది మా
ఉమ్.
అదే అన్నాడు మాపి అన్నాడు,
మాపి చేస్తాను. ఇది రైతు బ- చేసే ముందు ఇది బస్ పెట్టిండు.
బస్ పెట్టిండు.
ఆ, బస్ లేడీస్ పెట్టుకుని మనం పైసలు పెట్టి.
బస్సే.